ఏ రీతి స్తుతియింతును ఓ యేసునాథా దైవమా, ఏ రీతి వర్ణింతును నీ ప్రేమ మధురంబును, నీ కృపలన్నీ తలపోసుకొనుచు నీ పాదాలు చేరానయ్యా, నీకు కృతజ్ఞతలు చెల్లింపమదిలో నా కన్నీళ్ళు మిగిలాయయా. ఏకాకిని నే దుఃఖార్తిలో ఏ తోడు గానని నాకు ఏమౌదును ఎటు పోదును ఎటు తోచక ఉన్న నన్ను ఏ భయము నీకేలనుచు అభయంబునిచ్చావయ్యా. ఏ దారి కనబడని వేళ నీ ఒడిలోన దాచావయ్యా. ఏ రీతి స్తుతియింతును ఓ యేసునాథా దైవమా. ఈ మనుషులు ఈ వైరులు ఎన్నెన్ను చేసిన గాని నా ప్రాణము నా దేహము నీ స్వాధీనం బేగదయ్యా. నా స్వామి నాలోనే ఉంటూ నా కాపరిగా నిలిచావయ్యా. నాకేమి స్పృహ లేని వేళ నీవు ఊపిరిని పోసావయ్యా. ఏ రీతి స్తుతియింతును ఓ యేసునాథా దైవమా. నీ ప్రేమను నీ పేరును నేనెన్నడు మరువలేను.
నీ కరుణను, నీ జాలిని ఏ మనిషిలో చూడలేను. నిజ దైవము నీవే అనుచు నీ వైపే నే చూసానయ్యా. యెహోవా రాఫా నేననుచు నీ స్వస్థతను ఇచ్చావయ్యా. ఏ రీతి స్తుతియింతును ఓ యేసునాథా దైవమా, ఏ రీతి వర్ణింతును నీ ప్రేమ మధురంబును, నీ కృపలన్నీ తలపోసుకొనుచు నీ పాదాలు చేరానయ్యా. నీకు కృతజ్ఞతలు చెల్లింపమదిలో నా కన్నీరు మిగిలాయయా. హా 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 హా. Praise the Lord.
Praise the Lord.